అంటే గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ లేకపోతే కొన్ని సందర్భాల్లో కేసీఆర్కి అనారోగ్యం వచ్చినప్పుడు సీదా సోమాజిగూడ యశోద పోతాడు. అండ్ ఇప్పుడు కేటీఆర్ కావచ్చు, లేకపోతే ఆల్ పొలిటీషియన్స్ అందరూ అన్ని వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ, గవర్నమెంట్ కాలేజీలలో కానీ, లేకపోతే గవర్నమెంట్ యూనివర్సిటీలలో కానీ చదువుతలేరు.
అవును,
వాళ్ళు గవర్నమెంట్ దవాఖానలకు కూడా పోరు.
అవును.
అంటే వీళ్ళందరూ వస్తే ఈ సిస్టమ్ వాళ్ళ కోసం అన్న బాగా అయ్యే అవకాశాలు ఉంటాయా?
అయితే ఇప్పుడు వాళ్ళందరూ వస్తే బాగుంటుంది, కానీ రారు. ఎందుకు రారంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎడ్యుకేషన్ ఉన్నది. అందుకే నేనేమి డిమాండ్ చేస్తున్నా అంటే కనీసం ప్రభుత్వాలు మొత్తం ప్రైవేటు విద్యని నిషేధించడం అనేది సాధ్యం కాదు. రాజ్యాంగబద్ధంగా నేను స్కూల్ పెట్టుకునే రైటు నాకుంది, రాజ్యాంగబద్ధంగా నేను వ్యాపారం చేసుకునే రైటు నాకుంది. కనుక వీళ్ళు ఏం చేస్తారు, ప్రైవేటు యాజమాన్యాలు కోర్టుకు వెళ్ళటము లేదా రకరకాల ప్రయత్నాలు చేస్తారు. అందుకే ప్రభుత్వం ఒక ఐదు సంవత్సరాలు ఏం చేయాలి, ఐదో తరగతి వరకు ఈ రాష్ట్రంలో ప్రైవేటు పాఠశాలలు ఉండడానికి వీలు లేదు అని ఒక చట్టం చేయాలి మొదటిసారి.
ఓకే.
మళ్ళీ ఒక ఐదేళ్ల తర్వాత పదో తరగతి వరకు ఈ రాష్ట్రంలో ప్రైవేట్ స్కూల్ ఉండడానికి వీలు లేదని ఒక చట్టం చేయాలి. అట్లా చట్టం చేసినప్పుడు రాజ్యాంగబద్ధ చట్టం అవుతుంది, చట్టం అనేది రాజ్యాంగబద్ధం అవుతుంది. అప్పుడు ఎవరు దాన్ని ఛాలెంజ్ చేయడానికి వీలు లేదు.
అవును.
అందుకోసం ఆ విధంగా ఫిఫ్త్ క్లాస్ వరకు టెన్త్ క్లాస్ వరకు ప్రైవేట్ స్కూళ్ళు లేవు అని అంటే అప్పుడు కేసీఆర్ మనవలు, కేటీఆర్ పిల్లలు, రేవంత్ రెడ్డి మనవడు, ఎమ్మెల్యే పిల్లలు, ఎంపీల పిల్లలు, ప్రొఫెసర్ అయిన నా పిల్లలు, టీచర్ల పిల్లలు ఎక్కడ చదవాలి? గవర్నమెంట్ స్కూల్లో చదవాలి.
గవర్నమెంట్ బళ్ళల్లో వాళ్ళు పోవాలి.
అప్పుడు ఏమవుతుంది, నా మంత్రుల పిల్లలు, ముఖ్యమంత్రుల పిల్లలు, ఎమ్మెల్యేల పిల్లలు, ప్రొఫెసర్ల పిల్లలు, టీచర్ల పిల్లలు చదువుతున్నారు కనుక అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అయ్యో మా పిల్లలు చదువుతున్నారు కనుక బడ్జెట్ బాగా కేటాయించాలి. ఐఏఎస్ ఆఫీసర్ల పిల్లలు కూడా ఇక్కడే చదువుతారు కదా, బడ్జెట్ కేటాయించాలి, కూర్చోవడానికి బెంచీలు బాగుండాలి, రాసుకోవడానికి బోర్డు బాగుండాలి, కంప్యూటర్ ల్యాబ్ బాగుండాలి, అమెరికా, జర్మనీ, జర్మన్ జపాన్తో నా పిల్లలు పోటీ పడాలంటే స్కూల్ బాగుండాలి, టీచర్ పిల్లలు కూడా అక్కడనే ఉంటారు కనుక అమ్మో ఈ అందరికీ మంచి పాఠం చెప్తేనే నా పిల్లలకు మంచి పాఠం అందుతుంది.
వసతులు మంచిగా ఉండాలి.
ఇది వస్తుంది. ప్రైవేట్ స్కూల్ ఉన్నంత కాలం ప్రైవేటు వైపే వెళ్తారు. అందుకే వాటిని నిషేధిస్తేనే ఇది జరుగుతుంది. సేమ్ మళ్ళీ ఇక్కడికి వద్దాం. పంతొమ్మిది వందల ఎనభైలో నాదెండ్ల భాస్కరరావుకు గుండె ఆపరేషన్ కావాలంటే ఎక్కడ చేసుకున్నారు? నిమ్స్ హాస్పిటల్లో చేసుకున్నారు. ఇవాళ గుండె ఆపరేషన్ కావాలంటే ఎక్కడికి వస్తున్నారు? యశోదకి పోతున్నారు, కేర్ హాస్పిటల్ పోతున్నారు, ఇంకో దగ్గరికి పోతున్నారు. ఇవి అప్పుడు ఉన్నాయా? లేవు. ఇవి అప్పుడు లేవు కనుక నిమ్స్ హాస్పిటల్ అనేది చాలా ఫేమస్. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు అందరూ అక్కడనే ఆపరేషన్ చేసుకునేవాళ్ళు. ఎప్పుడైతే వాటిని దెబ్బ కొట్టి ప్రైవేట్ ఆల్టర్నేట్గా ప్రైవేట్ హాస్పిటల్స్ వచ్చాయో వాళ్ళు నేరుగా ప్రైవేట్ హాస్పిటల్. ఎంబీబీఎస్ చదివి వచ్చిన డాక్టర్లు ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టరే ఉంటాడు, నిమ్స్లో ఎంబీబీఎస్ డాక్టరే ఉంటాడు, ఉస్మానియాలో ఎంబీబీఎస్ డాక్టరే ఉంటాడు, గాంధీలో కూడా ఎంబీబీఎస్ డాక్టరే ఉంటాడు. ఇక్కడ ఎండీ ఉంటాడు, అక్కడ ఎండీ ఉంటాడు. వీళ్ళందరూ ఒకటే చదువు, ఒకటే సిలబస్ చదువు వచ్చారు. ఒక రకంగా చూస్తే మీకు ఒక అంశం చెప్పాలి నేను. మనం ఇప్పుడు మెడికల్ కాలేజీలో సీట్ రావాలంటే మంచి ర్యాంక్ వచ్చి బాగా డబ్బులున్న పిల్లల డబ్బులున్న కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు ప్రైవేట్ కాలేజ్ మెడికల్ కాలేజీలో సీట్ ఎందుకు తీసుకోవట్లేదండి? గవర్నమెంట్ కాలేజీలో తీసుకుంటున్నారు.
అవును అవును.
గాంధీ మెడికల్ కాలేజీలో సీట్ వస్తే చాలా ఎక్కువ, ఉస్మానియా మెడికల్ కాలేజీలో సీట్ వస్తే చాలా ఎక్కువ అనుకుంటున్నారు.
అవును.
అపోలో హాస్పిటల్ మెడికల్ కాలేజ్ ఉంది, కామినేనికి మెడికల్ కాలేజ్ ఉంది, మమతకి మెడికల్ కాలేజ్ ఉంది. వీటిలో ఎందుకు తీసుకోవట్లేదు వాళ్ళు? ఎందుకు తీసుకోవట్లేదంటే ఇక్కడికి వచ్చే రోగులు పేదలు, వాళ్ళ మీద ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు, నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
నిజమా? ఎక్స్పెరిమెంట్ చేస్తారా?
ఎక్స్పర్ అంటే ఎక్స్పెరిమెంట్ అంటే I mean అక్కడ వచ్చిన రోగికి కావలసిన అన్ని రకాల అంశాలు, అంటే రోజువారీగా వాళ్ళని చూడడానికి డ్యూటీ వేస్తారు. ఒక ఎంబీబీఎస్ చదివే విద్యార్థికి ఎంబీబీఎస్ చదివే విద్యార్థికి ఆ రోగిని పరీక్షించడానికి డ్యూటీ వేస్తారు.
పర్యవేక్షణ చేయడానికి ఓకే.
ఆ డ్యూటీలో ఉండి నేర్చుకుంటారు వాళ్ళు.
ఓకే.
అదేవిధంగా డాక్టర్లుగా ఉన్నటువంటి సీనియర్ ప్రొఫెసర్లు ఉంటారు. ఆ సీనియర్ ప్రొఫెసర్లు తమకున్న నాలెడ్జ్ అంతా ఈ పిల్లలకి ఇస్తారు, కమిట్మెంట్ ఉంటుంది.
అవును.
దానితో పాటు డెడ్ బాడీలు అన్నీ వచ్చినప్పుడు ప్రయోగానికి గవర్నమెంట్ హాస్పిటల్స్కి డెడ్ బాడీలు దానం చేస్తూ ఉంటారు చనిపోయిన వాళ్ళు, వాటి మీద ప్రయోగం చేస్తారు.
ఓకే.
అదే ప్రైవేట్ హాస్పిటల్లో అది తక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ నీకు నాలెడ్జ్ పొందడానికి ఏమో medical college, government medical college కావాలి.
Government.
మరి అదే వైద్యం చేసుకోవడానికి ఏమో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చదువుకున్నటువంటి వైద్యుడే ప్రైవేటు హాస్పిటల్లో వెళ్ళి పనిచేస్తున్నాడు. ఇక్కడ నీకు చూడడానికి మన ముఖ్యమంత్రుల పిల్లలు, మంత్రుల పిల్లలు, ఎమ్మెల్యేల పిల్లలు చదువుకోవడానికి ఇవి కావాలి, వాళ్ళకు వైద్యం చేయడానికి మాత్రం గవర్నమెంట్ ఈ ప్రైవేట్ హాస్పిటల్ కావాలి. కనుక ఈ వైరుధ్యం ఉన్నది. ఈ వైరుధ్యం పోవాలంటే ఇది పరిష్క ఎట్లా పరిష్కరించబడుతుందంటే ప్రైవేటు ఉన్నంత కాలం మనిషి ఆలోచన అటువైపే వెళ్తుంది. ఆ ప్రైవేటును లేకుండా చేసినప్పుడే అనివార్యంగా అందరు ఇక్కడే చదువుకుంటారు. ముప్పై నలభై ఏళ్ళ కిందట ఉస్మానియా యూనివర్సిటీలోనే కదా ఈ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, రాజకీయ నాయకుల పిల్లలందరూ చదువుకున్నది.
అవును.
వీళ్ళందరి పిల్లలు అక్కడే చదువుకున్నారు. కేటీఆర్ గారు నిజాం కాలేజీలోనే చదువుకున్నాడు డిగ్రీ.
అవును.
అదే నిజాం కాలేజీలో ఇవాళ కేటీఆర్ గారు తన బిడ్డను చదివి కొడుకుని చదివిస్తున్నాడా? చదివించట్లేదు కదా. బిడ్డను చదివిస్తాడా? చదివియాడు కదా. రేవంత్ రెడ్డి గారు ఆయన ఆయన మనవని చదివిస్తాడా? బిడ్డను చదివిస్తాడా? చదివియాడు కదా.
అవును.
అదే నిజాం కాలేజీ ఒకప్పుడు అక్కడ చదివితే ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. అజరుద్దీన్ చదువుకున్నాడు, శ్యామ్ బెనగల్ చదువుకున్నాడు, పెద్ద పెద్ద క్రికెటర్లు, రాజకీయ నాయకులు చాలామంది చదువుకున్నారు.
అవును.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి చదువుకున్నాడు, బాలకృష్ణ చదువుకున్నాడు, నారాయణ రెడ్డి గారు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత నారాయణ రెడ్డి గారు చదువుకున్నారు. ఇంతమంది చదువుకున్న నిజాం కాలేజ్ ఆ రోజుల్లో నిజాం కాలేజీలో సీట్ రావడం చాలా గొప్పగా భావించేవారు.
అవును.
ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావడం చాలా గొప్పగా భావించేవారు. మరి ఇవాళ ఎందుకు లేదు అని అంటే ఆ రోజు నిజాం కాలేజీ లాంటి ప్రైవేట్ కాలేజీ లేదు కనుక అందరికీ నిజాం కాలేజీ కనుక దానికి డబ్బులు ఇచ్చిండ్రు, మంచిగా నడిచింది, ప్రొఫెసర్లు ఉన్నారు, బాగా నేర్చుకున్నారు. అందుకే వీటన్నిటికీ సర్వరోగ నివారణ ఏమిటి అంటే ప్రైవేటు విద్యా వ్యవస్థను లేకుండా దాని మీద బ్యాన్ పెట్టాలి.
అమెరికాలో పన్నెండో తరగతి వరకు ప్రైవేట్ విద్య ఉండదు.
ఓకే.
ఆ తర్వాతనే ప్రైవేట్ విద్య. హయ్యర్ ఎడ్యుకేషన్కి పోయినప్పుడు రకరకాల యూనివర్సిటీస్ అక్కడ ఉన్నాయి, వాటిలో డబ్బులు. మళ్ళీ అక్కడ కూడా ప్రభుత్వ విద్య ఉంటుంది యూనివర్సిటీలో, ప్రైవేట్ విద్య ఉంటుంది, భాగస్వామ్యంతో ఉంటుంది, ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మన ఆయన అమెరికా అధ్యక్షుడు ఒక యూనివర్సిటీ మీద కక్ష కట్టాడు. అసలు మీకు నిధులు విడుదల చేయము అని అంటే నాకు వ్యతిరేకంగా మీ దగ్గర ధర్నాలు జరుగుతున్నాయి, నాకు వ్యతిరేకంగా మీ ప్రొఫెసర్లు మాట్లాడుతున్నారు, నాకు వ్యతిరేకంగా వ్యాసాలు రాస్తున్నారు, కనుక మీ యూనివర్సిటీకి నేను డబ్బులు ఇవ్వను అంటే నీవెంత నీ బిసాస్ ఎంత, ఇవ్వకపోతే ఇవ్వకపో, నా దగ్గర డబ్బులు ఉన్నాయి అంటే ప్రైవేటు వ్యక్తులు ఆ యూనివర్సిటీకి కొన్ని కోట్ల రూపాయలు దానం చేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్.
Okay. ఓకే.
ప్రభుత్వం మీద ఆధారపడవలసిన అవసరం లేదు.
ఓకే.
సో ప్రైవేటు ప్రభుత్వ రెండు కమాండ్ యాజమాన్యం కలిగి ఉండటం మూలంగా ఆ విశ్వవిద్యాలయము ఇవాళ ప్రపంచంలో అగ్రగామి విశ్వవిద్యాలయంగా ఉన్నది.
Okay.
కనుక ఆ విధంగా మన దగ్గర కూడా రూపొందాలంటే ప్రైవేటు విద్యా వ్యవస్థని ప్రోత్సహించడం తగ్గించి గవర్నమెంట్ విద్యను ప్రోత్సహించినప్పుడే నాణ్యత వస్తుంది.